ఈ ఉగ్రవాదం తుదముట్టించేదిలో మేమంతా ఒకటవుతాము భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ప్రతి ఒక్కరు ఉన్నాము మాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ భేదాలు లేదు మేమంతా ఇండియన్ ఇండియన్స్ మేము తలుచుకుంటే మేము కనీసము ఉచ్చు పోస్తే ఉచ్చు పట్టుకొని పోతుంది ఈ రోజు పాకిస్తాన్ లో దేశము మా ఇండియాలో ఉండే బుద్ధి బుద్ధి తెచ్చుకోండా వాళ్ళ సంఖ నాకండా వాళ్ళ ఉచ్చులు తాకండా నేను అడతా ఎందుకంటే ఇండియాలో ఉండే బుద్ధి కూడా శాంతియుతిగా పోయేవాళ్ళు ఎందుకారిగా

हिंदुस्तान వాళ్ళ अगर से चाहे तो पाकिस्तान वाला हिंदुस्तान वाले के खाली एक आवाज ये फूकना फूक तो मार लगो वाला पाकिस्तान గ్యారంటీ వారిని ఎక్కడ ఉన్నా కూడా ఎన్కౌర్ ఎన్కౌంటర్ చేయడం గ్యారెంటీ దీని వెనుక ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ దేశం ఉందో ఆ దేశాన్ని కూడా త్వరలోనే బుద్ధి చెప్పేది కూడా గ్యారెంటీ అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం అనేసి జై హింద్ జై మార్గులారా పాకిస్తాన్ న్యూజులారా మానవ జన్మ అయితేనే కానీ మనిషి జన్మకి విలువ లేకుండా చేస్తున్న పాకిస్తాన్ వాళ్ళని ప్రపంచ పటంలోనే దుద్ధి ముట్టించాలని దయచేసి ఉగ్రవాదు బుద్ధి పెట్టుకోండి భారతీయులందరూ అసలు సరిపోరు కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శాంతి మార్గంలో నచ్చినట్లయితే మీకు సమాధానం అందరికీ సమాధానం కాబట్టి తెలుగుదేశం పార్టీ జరిగిన హిందువులపై పర్యాటకులు హిందువులపై

అమరులైన హిందువుల ఆత్మకు కాశ్మీర్ లో అమరులైన హిందువుల ఆత్మకు భారతదేశంలో గత మూడు పర్యాయాలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కాశ్మీర్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత భారతదేశానికే ఒక తలైనటువంటి జమ్మూ కాశ్మీర్ లో శాంతి ఈ రోజు బ్రహ్మాండంగా వెళ్ళిన టైంలో ఈ పాకిస్తాన్ కుట్రలతో అనేక కుట్రపూరితమైన రాజకీయాలతో ఈరోజు సైనికులుగా వచ్చి పహల్గామ్ అందమైన పహల్గామ్ లో ఈ రోజు అక్కడ టూరిస్ట్ ఎంతో అభివృద్ధి చెందుతోంది అట్లా ఈ రోజు భారతదేశంలో అది కూడా ఒక భాగమైనటువంటి కాశ్మీర్ లో అందాలను తిలకించడానికి ఎంతో మంది అమాయకులు వెళితే సైనిక దుస్తులతో వచ్చినటువంటి నర రూప రాక్షసులు ఈ ఉగ్రవాదులు ఈ రోజు మన వాళ్ళని అమరులైన చాలా మంది అమాయకులు పట్టు వాళ్ళకంతా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని పలంసేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దల శాసనసభ్యులు రెడ్డి గారి ఆదేశానుసారం మేము ఈ రోజు శాంతియుత ర్యాలీ నిర్వహించినాము ఎందుకంటే వాళ్ళ ఆత్మకు ప్రగాఢ శాంతి కలగాలని మేమంతా కూడా వాళ్ళకి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది ఈ ఉగ్రవాదం తుదుముట్టించేందులో మేమంతా ఒకటవుతాము భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ప్రతి ఒక్కరూ ఉన్నాము మాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ భేదాలు లేదు మేమంతా ఇండియన్ ఇండియన్స్ మేము తలుచుకుంటే మేము కన్యూనిసము ఉత్తి పోతే ఉత్తి పట్టుకొని పోతుంది ఈ రోజు పాకిస్తాన్ దేశము అది మీరు గుర్తించుకోకుండా మీ బలమేంటో తీర్చకుండా ఈ రోజు మా అమ్మాయికులైన ప్రాణాలు బెల్గొండ దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని మేము గంటాపరంగా చెప్తున్నాము మేము రాజకీయాలు పక్కన పెడతాం కులమతాలు పక్కన పెడతాం మీ పైన కక్ష దాచుకునే దానికి ఈ ఉగ్రవాదం తొదిమిట్టింది మేమంతా ఐక్యమత్యం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అమరులైన వారికి అంతా కూడా మేము తెలుగుదేశం పార్టీ తమ శోకా హృదయాలతో వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం వాళ్ళకి అసలు నివాళులు అర్పిస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం جاوڈم پاکستان جاوڈم پاکستان جاوڈم پاکستان جاوڈم پاکستان جاوڈم مگر واکرن پوری دیانی سلطنت માતા کی جی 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 जय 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 ఈరోజు కూటమి ప్రభుత్వంతో మన ప్రియతమ నాయకులు అభరణకారి ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఈరోజు నిన్న జరిగిన కాశ్మీరు ఘటనలు చాలా ఇబ్బందికి గురైనము ఎందుకంటే చాలా ఘోరంగా పాకిస్తాన్ సంబంధించిన తీవ్రవాదులు మన భారతీయుల పట్ల చేసిన ఆ యొక్క గనిచుడు ఏదైతే ఉందో చాలా బాధాకరము కొన్ని వీడియోస్ ప్రతి ఒక్కరూ లైవ్ లో కూడా చూసారు ఆరు నెలలు పెళ్లి జంటను కూడా కనీసము వాళ్ళు క్షమించకుండా వాళ్ళని కాల్చడము చాలా దారుణము ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోస్ చేసి చాలా భారతీయులు అందరూ చలించిపోయినారు అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఎవరైతే ఈ కార్యక్రమానికి కూడబడ్డారో పడ్డారో ఎవరైతే ఈ ఈ కార్యక్రమాన్ని చేశారో వాళ్ళని భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు వదలని తెలియజేసుకుంటున్నాము విధంగా భారత ప్రభుత్వం కూడా వాళ్ళని వదలనేసి కూడా తెలియజేసుకుంటున్నాము వారిని కఠినంగా శిక్షించడం గ్యారంటీ వారిని ఎక్కడ ఉన్నా కూడా ఎన్కవర్ ఎన్కౌంటర్ చేయడం గ్యారంటీ దీని వెనక ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ దేశం ఉందో ఆ దేశాన్ని కూడా త్వరలోనే బుద్ధి చెప్పేది కూడా గ్యారంటీ అనేసి सभा में गंगा, तेरी जयसुंडा जय हिंद, जय भारत माता के, जय! भारत माता के, जय! भारत माता के, जय! हिंदू मुस्लिम, हाय हाय! हिंदू मुस्लिम, हाय हाय! हिंदू मुस्लिम, हाय हाय! अस्सलाम वालेकुम, अलेकुमसलाम। अंदर के नमस्कार मेरे भाइयों, मेरे बहनों, ये हिंदू हिंदुस्तान में भाई भाई का सब रहते हैं एक मुल्क वाला पाकिस्तान वाला ये मुसलमान भाई हमको अलग करने के लिए चाहता है अलहमदुल्ला ये हिंदुस्तान में सभी भाई भाई एक को एक छोड़ लेते नहीं हिंदुस्तान वाला अगर से चाहे तो पाकिस्तान हिंदुस्तान वाले के खाली एक आवाज एक सूखना तो मार ले जाने वाला पाकिस्तान

నమస్కారం మొన్న జరిగిన ఉద్యోగ ఉద్యోగ దాదాపు ఇరవై ఆరు మంది ముప్పై మంది చనిపోయినారు దాన్ని భారతదేశం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తోంది ఈ పాకిస్తాన్ ఉండే ఈ ముస్లింకి బుద్ధి ఉందా ఏముంది అమాయక పెద్ద సంస్థ బుద్ధి ఉందే అని అడుగుతా ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ లో ఉండే ఈ ముస్లింస్ లో ఇండియాలో ఉండే మా ముస్లింస్ బుద్ధి చేసుకోండా నేను ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్న మా ఇండియాలో ఉండే ముస్లిం బుద్ధి తెచ్చుకోండా వాళ్ళ సంఖం నాకుండా వాళ్ళ బుద్ధి తాకుండా నేను అడుగుతా ఉన్నా ఎందుకంటే ఇండియాలో ఉండే ముస్లింస్ కూడా శాంతిగా పోయేవాళ్ళు ఎందుకంటే ఈరోజు నేను మాట అంటానంటే ఆ రోజు నరేంద్ర మోడీ గారు కదా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు పెట్టినారంటే ఈ పాకిస్తాన్ లంజా కొడుకులు ఈ బంగ్లాదేశ్ నాయకుడుకులు ఉండిపోతారని మా ఇండియాలో ఉండే భారతదేశంలో ఉన్న మా ముస్లింస్ ని చెడిపేస్తారని త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టి ఇది పంపించేయండి దయచేసి ఈ భారతదేశంలో ఉండేది కూడా మా ముస్లింస్ అందరూ ఐక్యమత్యంగా ఉండాము ఎందుకంటే ఈ రోజు వాళ్ళు రంజాన్ పండుగలు పిలుస్తారు మేము పోతాము మా పండుగలు వాళ్ళు పండరు ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ముస్లింస్ కి చెప్పే రోజు త్వరలోనే ఉంది కూడా నేను ఇది కోరుకుంటున్నాను ఈరోజు భారతీయులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు ఎందుకంటే శాంతికి చిహ్నమైనటువంటి భారతదేశంలో ఈ ఉగ్రవాదులు ఏదో ఒక విధంగా చిచ్చు పెట్టాలని ఏదో ఒక దుష్కార్యాలు చేస్తున్నారు దయచేసి ఉగ్రవాదుల ద్వారా బుద్ధి పెట్టుకోండి భారతీయులందరూ ఒకటైనారంటే మీరు అసలు సరిపోరు కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శాంతి మార్గంలో నచ్చినట్లయితే మీకు సమాధానం అందరికీ సమాధానం కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదుల్ని మేమందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ అమరానగర్ నగర్ ఆధారం లో ఒక నిరుసన ర్యాలీని చేపట్టడం జరిగింది అందుకనేసి మా మంత్రులు కూడా ఐక్యంగా ఉండి ఈ ఉక్రోవాదాలను తిట్టి ముట్టించడానికి మనందరం కంకణం కట్టుకోవాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మన మంత్రులు ఐక్యతో ఉన్నామని తెలియజేయాలని కోరుకుంటూ జై హింద్ బరోబరత్ మాతా కీ జై భారత్ పతాకి కీ కాని ఈ రోజు మన పులనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున కాశ్మీర్ లో జరిగిన హిందువులపై జరిగిన పర్యాటకులు హిందువులపై జరిగిన దానికే నిరసిస్తూ నిరసన కార్యక్రమం మరియు వారి సంజీభావ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా మేము పాకిస్తాన్ జగన్ ఒకే ఒక హెచ్చరిక చేస్తున్నాము ఏమంటే మన భారతదేశ ప్రభుత్వం మోడీ గారి నేతృత్వంలో ఉన్న భారతదేశ ప్రభుత్వం ఏ చర్యలు అయితే వారి పైన తీసుకుంటుందో వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కుటుంబ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది అదేవిధంగా భారతదేశంలో పుట్టిన నిజమైన భారతీయుడు అందరూ కూడా వారు తీసుకునే చర్యలకు ఎటువంటి మద్దతు కావాలన్నా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కానీ ప్రతి ఒక్కరు పూర్తి మద్దతు తెలియజేస్తారు మన భారతదేశంలో మరొకసారి ఇటువంటి తీవ్రవాది దాడి జరగకుండా ప్రతి తీవ్రవాదుల వెతికి వెలికి మోడీ గారిని కోరుకుంటూ అందరికి ఉగ్రవాదం भे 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 पाकिस्तान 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 पाकिस्तान